హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజైతే మధ్యాహ్నం అయితే రొటీన్ లాగ్ అయితే చూపిస్తున్నానండి. ఒక చిన్నగా సింపుల్గా అయితే నా రొటీన్ లాగ్ అనేది ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి మాత్రం నేనైతే మునక్కాయ టమాటా పప్పు అయితే చేసిన, అది ఏ విధంగా చేసిన అనేది ఈ వీడియోలో మొత్తం షేర్ చేసుకున్నానండి. అలాగే ఇది ఒక హెల్తీగా ఒక సూపర్ టేస్టీ డిష్ అని కూడా చెప్పొచ్చు. సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇందులో నేనైతే ఏది వాడలేదు, ఏది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ లేవు. చింతపండు అయితే అసలు కొంచెం కూడా వాడలేదు. ఈ మధ్య చింతపండు పులుసు తింటే కడుపులో కొంచెం మంట వస్తుందని చెప్పేసి నేను చింతపండు అయితే వాడలేదు. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి, నేను చిమ్నీ అయితే సెట్ చేస్తున్నాను. అక్కడ చూడండి, ఇంకా చిమ్నీ అయితే దగ్గర దగ్గర 3 మంత్స్ అవుతుందండి రిపేర్కి ఇచ్చి. 3 మంత్స్ అయినా కూడా వాళ్ళు రిపేర్ అయితే చేయలేదు. అంటే దాన్ని కొంచెము సెన్సార్ పోయినట్టుంది, ఆన్ అవ్వట్లేదు అని చెప్పి తీసుకెళ్ళినారు. ఒక 3 మంత్స్ బ్యాక్ తీసుకెళ్ళారండి. ఇప్పటి వరకు అయితే చేయించలేదు. చాలా రోజులైందని తీసుకురావట్లేదని ఫోన్ చేస్తే రేపు ఎల్లుండి అని చెప్పి ఇంకా దాంట్లో మదర్ బోర్డ్ ఏదో చేంజ్ చేయాలి అని చెప్పేసి అయితే ఇంతవరకు అయితే చేసిర్రు. ఇంకా మా సార్కి అయితే కోపం వచ్చేసి ఇంకా నాకు అవసరం లేదు, చేయించడం అవసరం లేదు, ఏం లేదు, పట్టుకురండి అని చెప్పేసి చెప్తే తీసుకొచ్చి అయితే ఎట్లా పడేసిపోయారంటే అక్కడ దానిపైన కనీసానికి ఫిట్ చేసన్న పోలేదండి, అట్లా కింద పడేసిపోయారు. ఎంత ఇబ్బంది అనిపిస్తుంది చెప్పండి. ఇంకా దాన్ని ఇట్లా కొస్తకు అంటే లాస్ట్ వరకు పెట్టారు, ఇంకా పిల్లలు తగిలితే కింద పడుతుందని చెప్పి దాన్ని అక్కడ మంచిగా నీట్గా అయితే లోపలికి జరిపేసి అయితే పెట్టేసుకుంటున్నా. ఇక ఒకసారి అయితే ఆ కిచెన్ టాప్ అదంతా ఉంది కదా, దాన్ని అయితే నీట్గా ఒకసారి తూడ్చేస్తున్నానండి. ఎందుకంటే అక్కడ కొన్ని వాటర్ పడి ఉన్నాయి. అలాగే ఇది మార్నింగ్ గ్యాస్ అయితే తోమేసిన, అంటే ఇవాళ సాటర్డే, అది సాటర్డే రోజు ఇంకా నేనైతే ఫాస్టింగ్ ఉంటా. ఇంకా కొంచెం ఏమన్నా పడి ఉంటుంది కదా, ఫ్రైడే రోజు వంట చేసుకుంటాం కదా, ఆ రోజు ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసినప్పుడు కానీ గ్యాస్ పైన అంత ఆయిల్ పడుతుంది కదా అని చెప్పేసి నీట్గా తూడ్చేసి ఆ గిన్నెలన్నీ తోమేసుకొని అక్కడ మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నీట్గా అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా తర్వాత నేనైతే అన్నం పెట్టేసుకొని కర్రీ అయితే చేసుకుందామని చెప్పి అయితే ఇక్కడ రెడీ అవుతున్నాను నేను. అక్కడ కిచెన్ని ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకుంటేనే బాగుంటుందండి. లేకపోతే పురుగులు వస్తున్నాయి, బొద్దింకలు, చిన్న బొద్దింకలు ఉంటాయి కదా, అవి ఘోరంగా వస్తున్నాయండి కింద. ఇంకా నేను ఊరికి పోయొచ్చినప్పటి నుంచి, ఊరికి పోయొచ్చినాక ఫుల్ అసలు నైట్ మనం ఎప్పుడైనా వాటర్ కానీ ఇట్లా కిచెన్లోకి వచ్చినప్పుడు లైట్ బంద్ చేసి ఉంటుంది కదా, లైట్ వేసేసరికి కింద ఒక కొన్ని వందల కాక్రోచెస్ అంటే చిన్న బొద్దింకలు, జిల్ల పురుగులు అంటారు కదా, అవైతే ఉంటున్నాయి. ఇంకా వాటికి ఇంకేదైనా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి వాటిని అయితే తీసేయాలి, వాటికైతే సెట్ చేయాలి, లేకపోతే హెల్త్ అంతా పాడైపోతుంది. ఇక నేనైతే కందిపప్పు అయితే కొంచెమే కొంచెమే వేసిన, అసలు ఎక్కువ కందిపప్పు వేయలేదు. ఎందుకంటే మా చిన్నోనికి పప్పు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం ఉండేది, పెద్దోడు తింటాడు, మునక్కాయలు కూడా ఎక్కువ తింటాడు. అందుకే ఆ పప్పు కొంచెం వేసి టమాటాలు అయితే కొంచెం ఎక్కువనే వేసి, అంటే టమాటా పప్పులాగా చేసి పల్చగా చేసి నేనైతే ఈరోజు మునక్కాయ టమాటా పప్పు అయితే చేస్తున్నాను అండి. ఇంకా కందిపప్పునైతే చూడండి కొంచెమే ఉంది, దాన్ని మంచిగా చెరిగేసుకున్నా, ఏమన్నా చిన్న పురుగులు ఏమన్నా ఉంటాయని చెప్పి చెరిగేసి చూడండి ఎంత మంచిగా ఉందో, ఇది షాప్లో తీసుకొచ్చింది.
మంచిగా 2-3 సార్లు అయితే కడగాలండి. 2-3 సార్లు కడిగితే దానిపైన ఏమన్నా ఒక్కొక్కసారి ఒక్కొక్క కందిపప్పు వాడినప్పుడు ఎల్లో కలర్ వస్తుందండి కడిగినప్పుడు. అందుకే నేనైతే ప్రతిసారి అయితే పప్పు చేసినప్పుడు ఖచ్చితంగా కడుగుతాను 2-3 సార్లు. ఇంకా దీన్ని ఉడకబెట్టుకోవడానికి దీంట్లో ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇంకా మునక్కాయలు చూసిర్రు కదా, మునక్కాయలు మంచిగా ఉన్నాయి, కొంచెం ముదిరిపోయినాయండి మునక్కాయలు. మొన్న నేను బెల్లంపల్లికి వెళ్ళినాం కదా, అయితే మా మమ్మ వచ్చింది అక్కడికి. మా అమ్మ వచ్చినప్పుడు ఆ మునక్కాయలు అయితే తీసుకొచ్చింది. వీటితో పాటు మైదాకు కూడా తీసుకొచ్చింది. కానీ ఇంకా మైదాకైతే నేనైతే చేతికి పెట్టుకోలేదు, అది అసలు టైం సరిపోవట్లేదు. ఎందుకంటే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి పిల్లలు వస్తున్నారు, ఇంకా పిల్లల్ని చూసుకోవడమే అవుతుంది. అయితే ఈసారి చూడాలి, ఇంకా ఉన్నది అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, దాన్ని తీసి ఒకసారి మిక్సీ పడితే పెట్టుకోవచ్చు. ఇంకా వీలున్నప్పుడు తీసి మిక్సీ పట్టి అయితే పెట్టేసుకుంటాను నేను. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా మునక్కాయలు చూడండి, దగ్గర దగ్గర వారం అవుతుంది మునక్కాయలు నేను తెచ్చుకొని. కొంచెం ముదిరిపోయినాయి, తెంపినప్పుడు తీసుకొచ్చిన రోజు బాగానే ఉన్నాయండి, కానీ కొంచెం ముదిరిపోయినాయి. కానీ ఇంకా పడేయలేదండి. అమ్మో ఇవి ఏంటి మందు లేకుండా పండించారు కాబట్టి, మనకు హెల్దీ ఫుడ్ కాబట్టి ఇంకా అది కొంచెం ముదిరిపోయినా కూడా నాకైతే ఏం పర్లేదని చెప్పేసి అయితే ఇంకా వండేసుకుంటున్నా. ఇంకా నేను సాంబార్ లాగా అయితే చేస్తలేను. సాంబార్ లాగా చేస్తే అంత నోరు తిన్నాక ఇట్లా ఎక్కేస్తుందండి పైకి, అందుకే పులుసు టమాటా చింతపండు పులుసు అయితే వేయట్లేదు. అందుకే టమాటాలను ఒక 3 టమాటాలను అయితే కోసేసి వేసిన ఇందులో. ఇక చూడండి అవి ఎంత ఇగినా కూడా వస్తలేవు దాని తోలు పొట్టంతా. ఇక కొంచెం కొంచెం వచ్చిన కాడికైతే తీస్తున్నా, మిగిలిన అయితే తీయలేదు. ఏం కదండి మళ్ళీ కడుగుతా కదా అని చెప్పేసి తీయలేదు. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే చేసి పెడదామని అంటే స్టార్ట్ చేసిన వంట. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత టైం అసలు కుదరతలేదండి, వాళ్ళకి హోంవర్క్స్ అనేది బాగా ఇస్తున్నారు. అందుకే పిల్లలు వచ్చేసరికి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందామని చెప్పి అయితే నేనైతే ఇంకా మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేసిన వర్క్ అంతా. చూడండి కట్ చేసుకొని పెట్టుకున్న మునక్కాయలు, అక్కడైతే పప్పు అయితే ఉడుకుతుంది నాకు అక్కడ. మంచిగా కట్ చేసి మంచిగా కడిగేసుకున్నాను అండి, ఎందుకంటే కొంచెము ఇంకా వారం అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టిన కొంచెము వాటర్ అంత నీరులాగా వచ్చేసింది, కవర్లో పెట్టిన కదా, అందుకే మళ్ళీ అదేంటిది దాంట్లో నుంచి కొంచెం గమ్ము లాగా వచ్చిందండి. ఎక్కడో ఏదో ఒకటి ఇట్లా మధ్యలో కట్ అయ్యి ఉంది అయితే దానిలో నుంచి గమ్ము అయితే వచ్చి ఇంకా మిగతా వాటికి అంతా అంటేసింది. అందుకే మంచిగా నీట్గా కడిగేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే టమాటాలను అయితే 3 టమాటాలను తీసుకున్నా, పెద్ద టమాటాలేనండి. చింతపులుసు అయితే పోయట్లేదు కాబట్టి టమాటాలను కొంచెం ఎక్కువ అయితే తీసేసుకొని చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా వెయిట్ లాస్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నానండి. నేనేమనుకుంటున్నా అంటే 2 డేస్కి అంటే ఇవాళ వెయిట్ లాస్కి సంబంధించిన వీడియో, రేపు మన రెగ్యులర్ వ్లాగ్స్, మళ్ళీ ఎల్లుండి వెయిట్ లాస్కి సంబంధించిన వీడియో పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే మరీ ఒకటే రోజు అంటే రెగ్యులర్గా ఇట్లా పెట్టడం వల్ల నా రెగ్యులర్ వీడియోస్ కూడా పోతాయి కదా అని చెప్పి నేను ఎప్పటికంటే నా కిచెన్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా పెట్టడం వీలు కాదు అని చెప్పేసి, అంటే నేను చేసిన వంటలన్నీ కూడా వీలు కాదని చెప్పి పెట్టడం వీలు కాదని చెప్పేసి ఇట్లా అనుకుంటున్నా. చూస్తాను నేను అసలు ప్రస్తుతానికైతే ఇట్లా చేస్తున్నా. ఇప్పుడైతే డే వన్కు సంబంధించింది నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ రోజు ఇదైతే ఈ రోజు చేస్తున్నా.
చూద్దాం అసలు ఎట్లా అప్లోడ్ చేయాలనేది ఇంకోసారి ఆలోచించుకొని అయితే చేస్తాను నేను ఖచ్చితంగా. డే 1 వ్లాగ్ అయితే అయిపోయింది. దాని తర్వాత ఇది పెడదాం అనుకుంటున్నా. డే 1 వ్లాగ్ తర్వాత ఇది పెట్టేసి మళ్ళీ డే 2 వ్లాగ్ పెడదామని అనుకుంటున్నా. ట్రై చేస్తాను అసలు. లేకపోతే కిచెన్ వంటలు ప్లస్ డే ఏంటిది వెయిట్ లాస్ వ్లాగ్స్ అన్నీ కూడా ఒకటే దాంట్లో అయితే సెట్ చేస్తానండి. ఎందుకంటే ఇట్లా వేరువేరుగా పెడితే కొంచెము ఇబ్బంది అవుతుంది కావచ్చు అని అనిపిస్తుంది. చూస్తా. ఇంకా పప్పులో అయితే నేను టమాటాలు అయితే వేసుకొని అటు పక్కకైతే పెట్టేసుకున్నా. తర్వాత మునక్కాయలను అయితే నూనెలో ఫస్ట్ వేయించుకుంటున్నానండి. ఇక్కడ నూనెలో మంచిగా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే మునక్కాయలకంటూ మంచి ఉప్పు అయితే పట్టేస్తుంది. మనం తిన్నప్పుడు చప్పగా కాకుండా కొంచెం ఉప్పు అయితే వస్తుంది. ఇంకా పొద్దున వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడు దగ్గర దగ్గర 1 అవుతుందండి. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే ఈ వర్క్ అన్నం కూరలు అయితే వండేసి పెట్టేసుకుంటే ఇంకా వాళ్ళకి తినిపించేసి మళ్ళీ నేనైతే నా ఫుడ్ మార్నింగ్ అయితే నేను వీడియోలో షేర్ చేస్తాను నేను ఏం తిన్నా అనేది. అలాగే ఈవినింగ్ 4 o'clockకి 4:30కి 5కి ఇక ఇదైతే సాంబార్ తోటి అంటే మునక్కాయ టమాటా పప్పు అయితే తినేది కూడా నేను ఆ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. మునక్కాయలు అయితే మంచిగా ఫ్రై చేసేసుకున్నా. అయితే ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నా. పిల్లలు వచ్చేసరికి చల్లారుతుంది కదా అని చెప్పి కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఈ పప్పును మసిలించేటప్పుడు అయితే బియ్యం పెట్టేసుకుంటాను నేను ఇక్కడ. పప్పు అయితే కొంచెం ఉడికినట్టు అనిపించింది. అయితే దాంట్లో మనకి ఇక ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే పోసేసుకొని మసలు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మెత్తగా రుబ్బుతున్నా అండి. అది తీసినాక ఇందులో వాటర్ అయితే పోసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలనుకుంటామో అన్ని వాటర్ అయితే పోసేసుకొని మంచిగా మసిలించుకోవాలి. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే టమాటాలు ఇంకా అక్కడికి కొంచెం పప్పు టమాటాలు వేసినాం కదా, పప్పు పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటాలు కొంచెం ఉడకలేదు. అందుకే మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ మెత్తగా అయితే ఉడికించేసిన. ఎంతైనా మనము పప్పు టమాటాలు కలిపి వేసినప్పుడు పప్పు అనేది బాగా మెత్తగా ఉడకదండి. అందుకే మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఉడకబెట్టేసుకున్నా. ఇక్కడ ఏంటంటే అన్నం అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా అప్పటి వరకు అయితే చల్లారుతుంది కదా, వేడివేడిగా పిల్లలు తినలేరు కాబట్టి అన్నం అయితే ఇట్లా వండుకొని పక్కన పెట్టుకుంటే పిల్లలు వచ్చేసరికి అయితే చల్లారిపోతుంది. ఇంకా పిల్లలకి ఈ మధ్య పాపం హోంవర్క్స్ అయితే బాగా ఇస్తున్నారండి. అప్పటిలోపు ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటే నేను ఇంకా వచ్చిన తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతోటే పాటు అయిపోతుంది నాకు. ఇక చూడండి ఒక 2-3 విజిల్ల తర్వాత పప్పు ఉడికింది. ఇంకా నాకు ఎంత కావాలో అంత పల్చగా అయితే చేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ కొన్ని నీళ్ళు ఎక్కువనే పోసుకున్నాను నేను. చింతపులుసు పోయలేదు కాబట్టి పర్లేదు, ఏం కాదు. టమాటాలు 3 వేసుకున్నాం కదా, పుల్లగానే ఉంటుంది. ఇందులో నేను కొంచెము అదేంటిది కరివేపాకు అయితే వేసుకుంటున్నా. కొంచెం అందులో కరివేపాకు మసిలితే బాగుంటుంది కదా ఫ్లేవరు. తర్వాత ఇందులో నేను అది కూడా వేసుకున్నానండి, సాంబార్ పౌడర్ అయితే వేసేసుకున్నా. ఇంకా కళ్యామాకు వేసిన తర్వాత నేను వేయించుకొని పెట్టుకొని ఉన్నా కదా అవి మునిక్కాయలు, అవి కూడా వేసేసుకున్నాను.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక కప్పు టీ అయితే తాగాలి అనుకుంటున్నా. అసలు మార్నింగే తాగిన. వెయిట్ లాస్‌లో చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి, డైట్‌లో ఉందాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా టీ అయితే ఎక్కువ తాగొద్దు. మార్నింగే తాగేసిన. ఇంకా చూస్తా, తాగితే తాగుతా లేకపోతే లేదు. కావాలనుకుంటే కొంచెం హాట్ వాటర్ తాగినా సెట్ అవుద్ది. ఇక్కడైతే నేను సాంబార్ పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా కలిపి ఒక 5 నిమిషాలు అయితే మరిగించుకోవాలి. చూడండి ఎంత మరిగిపోతుందో, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి అది. ఇంకా మునక్కాయ ఆకు ఉంటుంది కదా, మునగాకు, దాంతో కూడా సాంబార్ మా మమ్మీ పప్పుచారు లాగా చేస్తుంది. అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో అదైతే. మా మమ్మీ వస్తుంది రేపో ఎల్లుండో, వచ్చిన తర్వాత మా అమ్మతో అయితే ఆ పప్పుచారు చేసి చేయమంటా నేను. అపార్ట్మెంట్లో మాకు కింద ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి మునగాకుని తీసుకొచ్చి మా అమ్మతో అయితే ఒకసారి అయితే చేపిస్తాను నేను. ఇంకా పప్పులోకి అయితే నేను ఇక్కడ తాలింపు అయితే వేసుకుంటున్నా. ఇంకా గంజిలో నూనె పోసి గ్యాస్ వెలిగించి గ్యాస్ పైన గిన్నె పెట్టి అది నూనె వేడైన తర్వాత అందులో కరివేపాకు అయితే వేసుకున్నాం. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత అందులో నేను ఎల్లిపాయలున్న జీలకర్ర అయితే వేయించుకుంటున్నా, దంచేసి పెట్టుకున్నా. ఇంకా అది కూడా అయితే వేసేసుకోవాలి. మనకి పప్పుచారు అనేది దీంతో స్మెల్ మస్తు ఉంటుందండి, ఎల్లిపాయ జీలకర్ర. ఇంకా లంచ్ అయితే నేనైతే ఈ విధంగానైతే చేసేసుకున్నా అండి. ఇది అండి నా మధ్యాహ్నం రొటీన్ అయితే పూర్తయింది. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేసి లైక్ చేయండి. ఒకవేళ ఎంజాయ్ చేస్తే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన పప్పు ఏమిటో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ టమాటా పప్పును, మునక్కాయ టమాటా పప్పును వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనము ఇదంతా నేను తాలింపు వేసేటప్పుడు అయితే ఎంత కమ్మటి వాసన వచ్చిందో, చాలా బాగుందండి వాసన అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కి చూడండి. ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళొక వీడియోతోటి మీ ముందుకు వస్తాను.